నిప్పులాంటిది నిజం నిజం, నీకున్న సంకల్పమది నిజం నిజం.
మేము కోఆపరేట్ చేస్తామని లెటర్ కూడా ఇచ్చాం. పూర్తయిన తర్వాత మేమే మీకు ఆర్డర్ చేస్తాము, అందువల్ల మీకు సహకరించండి చెప్పిన దాని ప్రకారం మీరు చేయాలి. కానీ మాకు ఏ చట్టం పనిచేయదు, మా దగ్గర మేము మా చట్టమే మేమే అమలు చేస్తామంటే అది కరెక్ట్ కాదు కదా.
మేము ఏ చట్టము పనిచేయదు, మా చట్టాన్ని అమలు చేస్తామని చెప్పట్లేదు సార్. ఏదున్నా ప్రొసీజర్ ప్రకారము మా యాక్ట్ ప్రకారంగానే
ఇంకా మాకేదో సమాచారం వచ్చింది కాబట్టి మేము ఇక్కడ ఉన్నాం. లేకపోతే మీరు ఎవరి దగ్గర తీసుకుంటారు? టేక్ ఓవర్ చేయడానికి నోటీస్ ఇవ్వాలా? పలానా రోజు మేము ఈ ఆలయాన్ని చేసుకుంటున్నాం, పలానా యాక్ట్ ప్రకారం ఇట్లా ఉందని మీరు ఇవ్వాలి కదా.
సార్. ఇదొకటి మా యాక్ట్ ప్రకారంగా సార్, అండర్ సెక్షన్ 1 ప్రకారంగా ఈ టెంపుల్స్ ఏవైనా కూడా రిజిస్ట్రేషన్ అయినా అవ్వకపోయినా ఏవైనా కూడాను ఎండోమెంట్ పరిధిలోకే వస్తాయి.
వస్తుండొచ్చు,
దానికి నోటీసు ఇచ్చి మేము టేక్ ఓవర్ చేసుకోవాల్సిందైతే ప్రొసీజర్లో లేదు
ఎందుకు లేదు? అడ్వకేట్స్ ఉన్నారు, మేము కూడా లా మీరు తెలుసుకోగానే మేము కూడా అడ్వకేట్స్తో మాట్లాడినాం, మీ డిపార్ట్మెంట్లో పనిచేసిన రిటైర్లతో మాట్లాడినాం. ఏది చేసినా నోటీస్ ఇవ్వాలి, నోటీస్ ఇచ్చిన తర్వాత తీసుకోవాలని వాళ్ళు మాకు లీగల్గా చెప్పింది.
సరే సార్.
అడ్వకేట్ కూడా ఉన్నారు.
సెక్షన్ 1 ప్రకారంగా అన్ని టెంపుల్స్ కూడాను ఎండోమెంట్ పరిధిలోకే వస్తాయి.
వస్తాయమ్మా, పరిధిలోకి వస్తాయి. మేమేమంటున్నాం, పరిధిలోకి రావని అంటలేదు.
కోర్టు కేసు అన్నారు. ఆ కోర్టు కేసుకి అను టెంపుల్ టేక్ ఓవర్ చేసుకోవడానికి అది వేరే స్టేటస్, దానికి దీనికి సంబంధం లేదు సార్.
మీరు అవునండి,
ఇది గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ఫండ్స్తో కట్టారు.
గవర్నమెంట్, అవును గవర్నమెంట్ ఫండ్స్ తోటే మాట్లాడలే.
లేదు, కలెక్టర్ గారే ఇచ్చారు సార్.
గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం ఫండ్స్ ఇచ్చిందమ్మా? డిఎంఎఫ్టీ. ఒక నిమిషం, ఇది ఒక కోటి రూపాయల కోటిన్నరతో ఒక అయిన టెంపుల్ కాదు ఇది.
డిఎంఎఫ్టి ఫండ్స్ నుంచి చేశారని పబ్లిక్ డొనేషన్స్
ఇది government land అంటే గవర్నమెంట్ ల్యాండ్ అయినా దీంట్లో కోర్టు జడ్జిమెంట్, సర్కార్ ల్యాండ్ అవునండి, సర్కార్ ల్యాండ్ కాదు, కలెక్టరే కోర్టు పోయిండు, మా మీద నోటీస్ ఇచ్చిండు, మేము కోర్టు హై అంటే కూలగొడతా అన్నాడు, లేదా దీన్ని కూలగొడతాము, ఇది డిస్మెంటల్ చేస్తామని ఇస్తే మేము కోర్టుకు వెళ్ళి దీని మీద ఆర్డర్ తీసుకొచ్చినాం.
ఏదైనా sir government land, government ఫండ్స్తో కట్టారు. ఉంది సర్కారీ ల్యాండ్ అని క్లియర్గా కలెక్టర్ గారే రిపోర్ట్ ఇచ్చారు. అదే సార్, అవును, ఎవిక్షన్ నోటీస్ ఇచ్చారు, మీరు రిప్లై ఇవ్వలేదని చెప్పేసి వెళ్ళారు. అవును, ఆ విషయంలో స్టేటస్ కో ఉంది సార్.
అవును, మరి స్టేట్ వేసుకున్నారు.
డిపార్ట్మెంట్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అవ్వద్దని స్టేటస్ కో అనేది లేదు.
మరి ఆ రోజు మీరు ఎక్కడ పోయింది, మీ ఎండోమెంట్ ఎక్కడ పోయింది అంటున్నా. ఆ రోజు మీరు వచ్చి మరి ఆ రోజు ఏం చేసింది మేము?
ఎండోమెంట్ ఎక్కడికి పోలేదు సార్, ఎప్పుడు ఎక్కడికి పోలేదు.
ఆ రోజు మేము కదా పోయి కోర్టు నుంచి తీసుకొచ్చింది ఆర్డర్, హైకోర్టులో వేసింది. ఇప్పటికి కూడా హైకోర్టుకు మీరు కౌంటర్ పిటిషన్ ఎవరు వేయలేదు, ఆల్రెడీ కౌంటర్ మరి మీరు పార్టీగా లేవు కాలే, మీరు కాండి ఆయన
మేం పార్టీగా లేము, ఇప్పుడు ఇంప్లీడ్ అవుతాం, మేము ఇంప్లీడ్ అవుతాము డెఫినెట్గా.
మేడం, ఈ ల్యాండ్ మొత్తం డిస్ప్యూట్లో ఉంది, కోర్టులో కేసు పెండింగ్ ఉంది మేడం, అది డిసైడ్ కాలేదు.
Government land sir, government land. మేము ల్యాండ్ గురించి మాట్లాడట్లేదు,
అట్లా కాదు మేడం, ఈ టెంపుల్ పరిధి అనేది ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని వాళ్ళు అంటున్నారు, అది కోర్టులో పెండింగ్ ఉంది.
గవర్నమెంట్ ల్యాండ్ అని అనడం కాదండి, గవర్నమెంట్ ల్యాండ్ క్లియర్లీ.
అవును మేడం, అది పెండింగ్లో ఉంది కదా, కోర్టులో పెండింగ్ ఉన్నప్పుడు మీరు ఎట్లా టేక్ ఓవర్ చేసుకుంటారు ఈ టెంపుల్ని?
మేము ఇప్పుడు టెంపుల్ టేక్ ఓవర్ చేసుకోవడానికి కోర్టులో స్టేటస్ కోకి సంబంధం లేదండి. మా మేడం గారు కూడా అడ్వకేటే, మా డీసీ గారు ఇంతకుముందు డీసీ గారు అడ్వకేటే ఉన్నారు. అన్నీ కూడాను మేము ప్రొసీజర్ ప్రకారమే వచ్చాము. ఇది గవర్నమెంట్ ల్యాండ్, government funds,
అవునండి, government ల్యాండ్లో కట్టిన గవర్నమెంట్ ఒక్క మీరు ఇచ్చే డబ్బులతో కాలేదు కదా, మరి గవర్నమెంటే కట్టిస్తే అయిపోయి కదా.
government funds కూడా టెంపుల్ డొనేషన్స్ కూడా కలెక్ట్ చేశారు కదా, డొనేషన్స్ కూడా కలెక్ట్ చేశారు.
గవర్నమెంట్ ఫండ్ ఇచ్చినప్పుడు ఎండోమెంట్ నుంచి మీరు ప్రతిష్టాపనకు రాలేదు కదా. ప్రతిష్టాపన అప్పుడు మీరు ఏం చేసిండ్రు? ప్రతిష్టాపన అప్పుడు వెళ్ళి ఇప్పుడు పొలిటికల్ గా మేము ఓడిపోగానే ఎందుకు వస్తున్నారు మీరు?
ఇప్పుడు టికెట్స్ హుండీలు పెట్టారు.
ఏ వీళ్ళు అధికారులు లెక్క మాట్లాడతలేరు
మేము
మీరు
పెట్టారు, టికెట్స్ పెట్టారు, టికెట్స్ కలెక్ట్ చేస్తున్నారు అని అంటే మాత్రం
దానికి ట్రస్ట్ ఉంది, దానికి ట్రస్ట్ ఉంది. మీరు అంత ఎండోమెంట్ పరిధి ఆలయ ప్రతిష్టాపక ఎందుకు రాలేదు
ఎక్కడ కలెక్ట్ చేస్తున్నారు?
టికెట్స్ ఉన్నాయండి, టికెట్స్ ఉన్నాయి మా దగ్గర.
మీరు? అప్పుడు ఎక్కడ ఉన్నారు?
ఒక్క నిమిషం మేడం, మీరు ఎండోమెంట్ వాళ్ళు ప్రతిష్టాపన అప్పుడు వచ్చిందా?
టికెట్స్ పబ్లిక్ దగ్గర నుంచి మీరు టికెట్స్ ద్వారా అమౌంట్ తీసుకుంటున్నారంటే ఇది పబ్లిక్ ప్రాపర్టీ అవుతుంది అంటే కాదండి.
ప్రతిష్టాపన అప్పుడు శిలాన్యాసం అప్పుడు ఎప్పుడైనా వచ్చిందా? కట్టిన గుడల్లో ఎండోమెంట్ కిందకే వస్తుంది ఎట్లా మాట్లాడతారు? కట్టిన గుడలు
మీరు కావాలంటే
ఇప్పుడు ఆ గుళ్ళల్లో గుళ్ళు ఉన్నాయి
ట్రస్ట్ ద్వారా మేము చేసుకున్నాం.
వెళ్ళండి.
కదా, వాటికి కూడా
మేము ట్రస్ట్ కోసం మీరు అయ్యింది,
ప్రతి
అయిపోతాయి కదా.
మేము ట్రస్ట్ నుంచి మీకు ఏమి ఇస్తాం ఇస్తాం అంతే తప్ప కానీ మేము
టెంపుల్ కు డొనేషన్స్ తిరుపతికి ఇస్తలేవా?
ప్రతి విలేజ్లో గుళ్ళు ఉన్నాయి కదా మేడం.
ట్రస్ట్ ద్వారా టెంపుల్ నిర్మించుకున్నాం.
తిరుమల దేవస్థానానికి డొనేషన్స్ ఇస్తలేవా
ఇక్కడ
అది
పబ్లిక్?
అందరూ ట్రస్ట్ ద్వారానే ఏర్పాటు చేసుకున్నారు.
పబ్లిక్ ప్రాపర్టీ అండి,
మరి ఇక మళ్ళా మళ్ళీ అదే చెప్తారేంది అన్ని?
ఇప్పుడు అట్లా కాదండి, భువనగిరి దగ్గర ఇప్పుడు పెద్ద టెంపుల్ కట్టింది, స్వర్ణగిరి టెంపుల్.
స్వర్ణగిరి టెంపుల్.
మరి అది టేక్ ఓవర్ చేయాలి అదే
అది నల్గొండ జ్యూరిడిక్షన్ వస్తుందండి.
అది పెద్దది.
అక్కడ వాళ్ళు
అంటే నల్గొండ కాదండి, ఇది పార్ట్ ఆఫ్ తెలంగాణ, part of Telangana.
గన్పూర్ మండలంలో సాయిబాబా Temple ఉంది, రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది.
అక్కడ కూడా కట్టింది కదా.
అవన్నీ టేక్ ఓవర్ చేసుకోకుండా పొలిటికల్ గా ఎమ్మెల్యే చెప్పుడుతోటే బలవంతంగా వచ్చి మీరు టేక్ ఓవర్ చేసుకుంటామంటే ఎట్లా?
ఆడ వేరే చట్టం, ఈడ వేరే చట్టం.
నల్గొండ జిల్లా
మీ
ఆడ వేరే
పరిధిలోకి వస్తుందండి.
పొలిటికల్ ఇంప్లిమెంటేషన్ చేయడం.
ఏ పరిధైనా తెలంగాణ కదా.
నల్గొండ జిల్లా పరిధిలోకి ఫస్ట్ నల్గొండ జిల్లా పరిధిలోకి వస్తుంది.